నమస్తే అండి, welcome to Muchhataina Maata. మరి ఈరోజు మన ముచ్చట హనుమంతుని వారి గురించి చెప్పుకుందామండి. అది ఏంటి అంటే, మన హనుమంతుల వారు లంకలో సీతమ్మ కోసం వెతుక్కుంటూ రావణాసురుణ్ణి అంతఃమందిరంలోనికి ప్రవేశించారంట. అయితే అక్కడ కొన్ని వందల మంది స్త్రీలు వివస్త్రలుగా సురాపానం చేసి మత్తులో ఒకరిపై ఒకరు పడి అట్టదిడ్డంగా ఉన్నారంట. అలాగే లెక్కలేనన్ని పళ్ళు, మధుర పానీయాలు అలాగనే నేలపై ఇలా పారుతూ ఉన్నాయంట. వాళ్ళ ఒంటి మీద ఉన్న బంగారు నగలన్నీ నేల మీద పడిపోయి ఉన్నాయంట. ఎందుకంటే వాళ్ళు సురాపానం తాగి ఉన్నారు కదా, అందుకని. ఇవన్నీ చూస్తున్నా కూడా మన హనుమంతుల వారు ఒక్కింత కూడా చలించలేదంట. అతని మనసులో ఉన్నది ఒక్కటే, నా తల్లి సీతమ్మ ఎక్కడ ఉందో, ఎన్ని కష్టాలు పడుతుందో అని మురుగు కాలువ లాంటి ఈ దృశ్యాన్ని దాటి ఆయన మన సీతమ్మ వారు ఉన్న స్థలాన్ని వెతుక్కుంటూ వెళ్ళారంట. అంటే ఇందులో మనకి అర్థమైంది ఏంటి అంటే, లక్ష్యం సాధించటంలో గురి, chese pani lo pattdala, పడే శ్రమలో thapana ఉంటే మన చుట్టూ ఏమున్నా కనపడవండి. అది తర్వాత మంచి ఫలాన్ని మనకి ఇస్తుంది. మరి ఈరోజు ముచ్చట మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you. Keep watching. Please subscribe Muchhataina Maata.